మార్కెట్ యార్డ్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క వ్యవసాయ యాత్రిక పథకం కింద చేపట్టినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి అధికారులకు అదేవిధంగా నియోజకవర్గ చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకు పత్రికా విలేకరులకు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను చాలా సంతోషంగా ఉంది చాలా కాలం తర్వాత ఒక మొన్న కర్నూలు నంద్యాలలో జరిగినటువంటి కిసాన్ మేళ కిసాన్ మేళ తర్వాత మన ప్రాంత రైతులను మనం రోజు కలుసుకోవడం నేను ఆల్మోస్ట్ అందరూ రోజు పొట్టన సాయంత్రం కనపడిపోతే మరి ఉదయం సాయంకాలం రోజు మొత్తం కనపడేటువంటి మన వాళ్ళు ఎక్కువ కనపడతా ఉన్నారు కొంతమంది రైతులు కూడా వచ్చారు ముఖ్యంగా అక్కడ ఒక అవో వచ్చింది ఆ ఎందుకు వచ్చావు అంటే రావాలనిపించింది వచ్చినా నేను నా బయట పెట్టిన మీ అని అన్నప్పుడు ఇక్కడికంటే నేను ఏ దానికైనా బయటికి వెళ్తానని ఇప్పుడు చూసి వస్తుంటానని చెప్పి వచ్చింది కూడా అంటే ఒక వ్యవసాయం మీద మక్కువ కానీ వ్యవసాయం అంటే గౌరవంతో నన్ను ఈరోజు వచ్చిందని నేను ఊహిస్తా ఉన్నా ఈరోజు కొత్తగా ఎవరెప్పగా మా ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది రాష్ట్రం బాగుండాలంటే రైతు సోదరులు ఉండాలి వారికి చేదోడుగు వాడోడుగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతో రోజు మళ్లీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే రైతులకు కొనలేనిటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల కొన్ని ఇబ్బందులు రేటు పెట్టలేకపోతారో ఆ యాంతరం కూడా ఈ మొత్తము మళ్లీ సబ్సిడీ ద్వారా రోజు మనం ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టినటువంటి రైతులకు అందరికీ కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వంలో చేసినటువంటి రైతులకు జరిగినటువంటి అన్యాయం మళ్లీ జరగొద్దు అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవసాయ రంగాన్ని ముఖ్యంగా ఈ రోజు అనుచరం చేస్తూ ఏ విధంగా ఉత్పత్తులు పెంచాలి ఉత్పత్తులు పెరగాలి ఉత్పత్తులు పెరిగేటప్పుడు రాష్ట్రానికి ఆదాయం వస్తుంది అదేవిధంగా రైతులు కూడా సుబ్బంగా బాగుంటారని ఉద్దేశంతో ఈరోజు అనేక కార్యక్రమాలు తీసుకుని ఈరోజు పొలం పిలుస్తుంది ఒకటి అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా భూసార పరీక్షలు చేసిన పాపాన పోలేదు రెండు వేలు పద్నాలుగు పంతొమ్మిది వరకు చాలా కోసం కూడా మనం అందరం కూడా భూసారపరిచి ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్మించాము ఇందాకే రైతులు చెప్పినట్టు కూడా కానీ ఎందుకంటే మనకు ఒకటే అలవాటు ఈ సంవత్సరం పొగాకు వేస్తే పొగాకు డబ్బులు బాగు వచ్చినాయంటే మన సంవత్సరం మొత్తం పొగాకు మిగిపోతారు రైతులు ఓలీ బాగుపడిందంటే అంత వరి నాకు శనిగా ఇచ్చే శనిగా మెరపెంచే మెరపాలి ఏ దాంట్లో మనకు వస్తుందో అంటే మనకు తెలియక కాదు నేను చెప్పాను ఎందుకంటే మా మా కంటే కూడా మీరందరూ స్వతాన కష్టం చేసే జీవులు కష్టపడే వాళ్ళు తెలుసు కానీ మనిషి యొక్క రైతుకు ఆ స్వభావం ఎందుకంటే ఆ వాళ్ళకి కదా నేను ఎందుకు ఫోటో ఫోటో పోటీ వేసినప్పటికీ వచ్చినప్పటికీ పంట మన గిట్టుబాటు ధరలు రాలేకపోతా ఉన్నాయి విధంగా పంట వేసిన పంటను వేజెందు శాస్త్రవేత్తలు వచ్చినారు చాలా మంది కూడా మన వ్యవసాయానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు వీళ్ళందరూ కూడా మీ దగ్గరికి వచ్చిన మార్పు కనపడడం లేదు రైతు ఒకరు చెప్తే మార్పు కాదు కానీ అధికారులు చెప్పినటువంటి దాటి సూచనలు పాటిస్తే ఖచ్చితంగా కూడా రైతు అవుతాడు వాళ్ళు చదివిన చదువులు వృధాగా పోవు అంటే మీకేం బుక్కులలో చదివి చెప్పినారు మా నిదా మేము మా చిన్న ప్రతి చూస్తున్నాము యామందో అని వాడికి పోయి మామూలుగా మెడక షాప్ టాబ్లెట్ ఇవ్వని మొక్కాలలో పెట్టిన ట్యాబ్లెట్ మెడక షాప్ తీసుకుంటారు అదే డాక్టర్ దగ్గర పోవాలంటే పోలేము ఎందుకంటే అక్కడ పోయి నిలబడి ఆ డాక్టర్ దగ్గర పోయి రాత్రి దాకా అతను తొందర ఎందుకు మాకెళ్ళి మెడగాసాపుడు పాతోడు కదా ఎప్పుడు వాడు ఇస్తాడని చెప్పి వాడు వింటారు ఇప్పుడు వాళ్ళు కష్టపడి చదివినటువంటి పిల్లలు కావచ్చు వీళ్ళ ఆఫీసర్స్ కావచ్చు వాళ్ళ చదువుకు కూడా శాస్త్రాలు వాళ్ళకేం కాదు అన్ని పరీక్షలు చేసిన తర్వాత అన్ని తెలుసుకున్న తర్వాత మీకు సూచనలు ఇస్తారు వారి సూచనలు ఒక్కటి నేను దయచేసి మీకు అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను ఏవైతే వ్యవసాయ అధికారులు ఇస్తారో పలానా పంట ఈ పాకులు వేసుకోండి పలానా చేసుకోండి పలానా మందులు కొడితే దానికి కూడా మనం ఏంటంటే రోగాలు సచివాలయం తొందరగా చెప్పి ఎక్కడ వాడు మెడికల్ షాప్ షాప్ పెస్టిసైడ్ అని చెప్తే వారు చెప్పినట్టు వింటున్నారు దయచేసి ఆ విధానం మారినప్పుడే రైతు సుఖంగా ఉంటాడు ఆ విధంగా ఉండాలంటే మనం మార్పు రావాలని కూడా కోరుకుంటా ఉన్నాం విధంగా ఈ రోజు మనం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఐదేళ్లు ఏ రోజు కూడా రైతుకు ఈ యొక్క పనిముట్లు కూడా ఇవ్వలేదు ఈ రోజు పైపులు కావచ్చు టార్పాలు కావచ్చు ఈ స్పెయిర్లు కావచ్చు రకాలుగా దాదాపుగా ఎన్నిస్తున్నారు ఐదు ఆరు తర్వాత బ్యాటరీ ఫ్రమ్ హోమ్ స్పెయిర్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి ప్రతి రైతుకు తెలుసు వీలైనంత వరకు ఇది మొదటిసారి కాబట్టి మనకు కూడా కొద్దిగా తక్కువగా వచ్చినాయి అధికారులకు కూడా నేను చెప్పడం జరిగింది ఖచ్చితంగా మనకి ఎంత మటుకి డిమాండ్ ఉందో ఆ డిమాండ్ అంత నోట్ ఇవ్వండి అక్కడ కూడా ప్రభుత్వంలో ఉన్నాము ఇంత మంత్రిగా ఉన్నాను కాబట్టి ఏదైనా నాకు కూడా అక్కడ గౌరవ మంత్రి అచ్చెన్నాయుడుతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి ఎప్పటి నుంచో ఈ యొక్క ప్రాంతం గురించి కూడా వారికి తెలుసు నా సహచరుడు కాబట్టి వీలైనంత వరకు మన రైతులకు న్యాయం చేయాలి లబ్ధి పూరే విధంగా చేయాలని చెప్పి కూడా అధికారులు చెప్పాను ఖచ్చితంగా కూడా ఈ యొక్క నియోజకవర్గానికి ఎన్ని స్త్రేర్లు కావాలన్నా ఎన్ని కావాలన్నా అవసరం ప్రయత్నించి ఇంకా రైతులకు కూడా చేస్తా ఉన్నాం విధంగా ప్రకృతి వ్యవసాయం ఇప్పుడు హార్టికల్చర్ మన పక్క రాష్ట్ర పక్కన ఉన్నటువంటి జిల్లా అనంతపూర్ జిల్లా ఒకసారి ఆలోచన చేయండి హార్టికల్చర్ లో ఈ రోజు ఎక్కడో వెనుకబడినటువంటి అనంటపూర్